అట్టలు పేపర్లు థర్మాకోల్ పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు ఇనుప సామాను చెత్త పొడి చెత్త వేరు చేయడం ఎందుకు ఏదైనా చెత్త ప్లాస్టిక్ సంచులు బ్యాటరీలు గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి అందుకే మనం పొడి చేస్తాం తరి పొడి చెత్త సార్ ఇది తెరండి ఇది భూమిలో కలిసిపోయి చెత్త సార్ ఇది ప్లాస్టిక్ డబ్బరు అది తరిది పొడిదండి బ్లూటూత్ బ్లూ ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది ఒక అలా నోపల ఉన్న వాళ్ళకి నోపలికి మోగు తినబడేలాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తాం సార్ తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది చెప్ప వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్

உங்களுக்கு என்ன போது ஆளுக்கு சித்தம் నెలకి మూడు మూడో వారం చేస్తా ఉంటాం అంటే శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంద్ర ప్రతి చేస్తా ఉంటాం అయ్యో చాలా మట్టుకి మాట్లాడాలి మారిపోచ్చే కొద్దిగా ఇంకా ఇంకా ఉండే కొద్దిగా మీ జాలో నడిపితే ఇంకా బోల్డే అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నాం అయ్యా ఆరోగ్యం కూడా బాగుందయ్యా ఎక్కడ పడితే అక్కడ బోటలు పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా ఎక్కడ బోటలు పడితే అక్కడ బోటలు పడేయకుండా ఆ బోటలు తీసుకొచ్చి మళ్ళీ శతకేంద్రలు వేసుకుంటామయ్యా తర్వాత ఇల్లు తీసుకొచ్చి సామాన్ల గేట్లకి అమ్ముతూ ఉంటారు ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపల్సరీ ఇక్కడ మన శతకేంద్రంలో పోతాం సార్ శతకేంద్రంలో తీసుకెళ్ళి పక్కన ఇది నారబిట్ ఉంటది నారబిట్లీ 45 అది 40 రూపాయలు దాని మీద మరి 10 ఏసి ఓకే ఇది ఏంట అనేది వచ్చేరండి వచ్చేరండి వచ్చిందండి ప్లాస్టిక్ అట్లా బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా మీరేం చేస్తున్నారు ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోండి ప్లాస్టిక్ మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి అంటే ఇంట్లోకి సరిపడి వారం రోజులు అండి ఓరవనికి యాభై వేల రూపాయలు చెప్తు ఆదాయం వస్తుంది మనకు చాలా ఉంది ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కావాల్సిన దానివల్ల లాభం ఏంటి లాభం అంటే వృధాగా పోయింది ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం ఎరువులు వాడకపోవడం అందువల్ల ఇలాంటి పెట్టడం చాలా వచ్చింది ఒకసారి వీళ్ళు వచ్చి తీసుకెళ్తాం అట్లా ఒక రొటేషన్ లో కూడా పెడతాం దానివల్ల మీరు ఆ వారం అయితే మీకు కొంత ఆదాయం కనుక మీ ఆరోగ్యం కూడా మెరుగుతాం లేకుంటే మనం భూములన్నీ సమాచారానికి మనం అందించాలి మన ఆరోగ్యం మనం ఏం చేస్తాను ఏం చేస్తానో యూకేజీ

బేగా సార్ దానివల్ల ఏ జంతువైనా తినసినా అవి వాటి జీవిత చచ్చిపోయినట్టు కదా సార్ అది మామూలుగా మీద లేకుండా అది ఇలాగ ఏడుకొని బాటిల్ అన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్తగందర్లో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు అవి పంపించిన తర్వాతే దానివల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్ ఎవరు చెత్త ఉండదు సార్ ఇంటింటి చెత్త ఉండదు రోడ్డు మీద చెత్త ఉండదు రోగాలు కూడా రావు సార్ మొన్న కరోనా టైం ఇప్పుడు చాలా ఇబ్బంది జరుగుతాడు సార్ అలాగే ఇప్పుడు కూడా ఏమకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిగా వేరేగా ఏమని చాలా మందికి చాలా మందికి కొంతమంది మారేది సార్ అలా ఉండి చూసి ఇంకా మారాలని కోరుకుంటున్నాం సార్ కోరుకుంటున్నాం సార్ ప్రతిరోజు ప్రతి శనివారం మీరు చెప్పింది స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అందరూ అది పాటిస్తున్నాం సార్ మేము తర్వాత ప్రతిరోజు ప్రతి మేము ఉదయం ఆరింటికి తెచ్చే పంచాయతీ పంచాయతీకి వచ్చేస్తాం సార్ వచ్చి ఆరు గంటలకు వచ్చి మౌతూ మేమైతే పన్నెండు గంట పన్నెండు అవుతుందండి సార్ ఒకసారి పదకొండున్నర అవుతుంది సార్ అంటే ఈదులు తిరగబోతు అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంచు ఇప్పుడు ఇవి సపరేట్ అయిపోతాయి కదా సార్ ఇవి నేరపిట్టలు వేసేస్తారు సార్

మా పెట్టి ఎరువు తయారు చేస్తున్నాం ఇప్పుడు పంక్షన్ జరిగి అనుకోండి ముందుగా మనకు వచ్చి చెప్తారు పంక్షన్ జరిగిందంటే తరి చేత పొడి చేత పక్క పక్క గట్టిలాగా సపరేట్ గా దొక్కులు ఎడతాం సార్ దానివల్ల అవి సపరేట్ సపరేట్ అయిపోయిన వాళ్ళ ఈ తెచ్చి మళ్ళీ ఇక్కడ మళ్ళీ సపరేట్ చేసుకుంటాం సార్ ఈ వాటర్ బాటిల్ సీసాలు ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం ఈ తడి చెత్త అయితే వాళ్ళు సపరేట్ ఇస్తారు సార్ చాలా మటుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారి కాయగూరలు అవి పారేసేవారు సార్ ఇప్పుడు ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడ బిట్లో వేసి నలభై ఐదు రోజులు ఉంచి తర్వాత కంపోస్ట్ అక్కడ ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్ ఆ రైతులు కలిపిన తర్వాత రైతులు చాలా మార్పులు తీసుకున్నారు సార్ ఇక్కడ నమస్కారం సార్ సంపద తయారీ కేంద్రంలో గ్రీన్ కార్డ్ కింద వర్క్ చేస్తాం సార్ గ్రీన్ కార్డు సార్ ఇక్కడ వెళ్దాం సార్ ఇక్కడి నుంచి కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే ఆ తడి చెత్త అనేది స్మెల్గా నీచు వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్ ముందుగా బయట పెట్టిన ఆడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్లో నీచ్ వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్ ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి ఇది ఇలాగా మనం ఫార్టీ డేస్ పడుతుంది సార్ ఫార్టీ డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరుగుందా రెడీ అవుతుంది సార్ దీని తర్వాత మనము సంపత్ తయారీ కేంద్రంకి వెళ్దాం సార్ ఓకే సార్ నలభై రోజులు సార్ నలభై రోజుల తర్వాత మనం సంపత్ తయారీ కేంద్రంలో షిఫ్ట్ చేసుకుంటాం సార్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్ మొత్తం అంతా చెత్త అంతా తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా సార్ సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్ మొదటిగా మన వర్మీపిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాం సార్ సార్ మొదటిగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్ అంటే కొబ్బరి బొరిచి చెప్పులు ఉంటాయి కదా సార్ ఆ ఇండిపెండ్ కొబ్బరి చెప్పులు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి రెడీ చేసుకున్న తర్వాత ఆ ఫార్టీ డేస్ తర్వాత మనకి అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరుముని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్ ఈ ఫిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేరు వామ్స్ వదులుతాం సార్ ప్రతి దాంట్లో మొత్తం మీద ఎనిమిది కేజీలు వామ్స్ పడతాయి సార్ ఎనిమిది కేజీ ఒక దానికి ఎనిమిది కేజీలు అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్ ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తింది ఇది అవి నుంచి అరవై రోజులు పడుతుంది సార్ రెడీ అవడానికి అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్ ఇక్కడ జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసి వేసుకుంటాం సార్ ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం కంటిన్యూ చేస్తుంటాం సార్ తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకోండి సార్ ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ సార్ ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి రైతులకి మేము సేల్ చేస్తాం సార్ ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి కొండలరావు గారు అండి సార్ నాలుగు సంవత్సరాలు సరుకు తెరుకు వరి కావడం వేసాం సార్ అవ్వలేదు సార్ ఇటువంటి సార్ కాయగూరలో దిగండి సార్ పిల్లల చదువు ఫీజులు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్ నేను స్వీట్ కార్న్ వంకాయ టమాటా ఆ తర్వాత బీర భూడెడతాం సార్ నాలుగు భూమి ఫుల్లుగా దున్నేసి ఆవు పేడ ఉంటుంది బీద పేడ కొట్టికాయలు ఫుల్గా జనం వేసేస్తాం పేడ వేసేస్తాం మసాగా దున్నేసి అప్పుడు మొక్క వేసిన ఇరవై రోజుల తర్వాత వరిమికోసి అట్టుకెళ్తాం సార్ ఎకరాక మూడు వందల కేజీలు నచ్చుకు వెళ్తాం సార్ మూడు వందల కేజీలు తీసుకుంటాం మూడు వందల కేజీలు మూడు రెండు టన్నుల కింద వేస్తాం సార్ అంటే పదిహేను ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేస్తాం సార్ అది కాపు వచ్చేస్తా సార్ కాపుక వచ్చిన తర్వాత అవసరం లేదు సార్ కాపుకొచ్చిన తర్వాత అది మూడు నెలలు కాసేసిన తర్వాత మళ్ళీ పంట తీసేస్తాం టమాటాకి కూడా అలాగే సార్ అంటే నువ్వు కెమికల్ ఫ్రెట్లేదు ఏమైంది సార్ కెమికల్ కానీ యూరియా వాడే వాడదు సార్ ఏమేమి ఇదే ఎక్కువ వాడతాం ఏంటంటే ఇది మళ్ళీ కైపోగలేసింది అనుకో సార్ దాని పవర్ అయిపోయింది అనుకో మళ్ళీ అటుకెళ్ళి వేస్తాం సార్ మళ్ళీ మూడు నెలలు మూడు నెలలకి వేస్తాను నా దగ్గర ఉంటాం సార్ వీళ్ళ దగ్గర కొనుక్కుపోయి నా దగ్గర స్టాక్ ఉంచుకుంటాను ఆల్రెడీ పెట్టుకుని చేసుకుంటాను మరి నేను ఏ టైంలో ఎలాగ తెలియదు భూసార్ పరీక్ష రెండు రోజులు ఒకసారి చేస్తాను భూసార్ అంటే టెస్టింగ్ సాయిల్ సెట్టింగ్ చేయలేదు సార్ ఒకవేళ కానీ సాయిల్ టెస్టింగ్ కూడా చేసి ఏమి వేయాలని గైడ్ చేస్తే దాన్ని బట్టి నువ్వు కానీ ఇది వేస్తూనే కొంత పాస్పర్ వేయాలా జింక్ వేయాలా అవి కూడా ఇంకా పంట పాలు వస్తాయి అంటే వరపల ఖాళీలు పడతారు కానీ జింకు లో ఉన్నసి నేను వేయించాలి అట్టగా జింక్ పౌడర్ మామూలు కెమికల్ ఏ సార్ యూరియా నైట్రోజన్ అవి వేస్తే కరెక్ట్గా అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే మీ ఆరోగ్యానికి కార్బోహైడ్రేట్స్ కాదు మీకు ఆలోచన కదా మీ ఆరోగ్యానికి అన్ని తినాలి తినాలి పళ్ళు తినాలి ప్రోటీన్ తినాలి కార్బోహైడ్రేట్స్ తినాలి అన్నీ తింటే సమతుల్యమైనటువంటి పౌష్టికాహారం వస్తుంది అలాంటిది భూమి కూడా వస్తుంది ఇప్పుడు నువ్వు చేస్తున్నా బాగా చేస్తున్నావు దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాను ఎందుకు ఐదు సంవత్సరాలు పెట్టిన ఆరు సంవత్సరాలు పెట్టిన చేస్తున్నాను సార్ అనుభవం ఇక్కడ అంటే రెండు మూడు సంవత్సరాలు పెట్టి ఇక్కడ నన్ను నేను ముందులో వరిమితో ఇది అనకాబులు తీసుకొచ్చాను సార్ ఏదో అంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చేవాడిని గోమర్లు గోమలో తీసుకొచ్చేవాడిని గోమారు అది నల్ల బ్లాక్గా ఉండేది కానీ వరివి పంపిస్తున్నా ఒక కేజీ పది రూపాయలు అనుకోవాలి సార్ యాభై కేజీ కేజీల కింద తీసుకున్నారు నేను ఎనిమిది రూపాయలు తీసుకుంటున్నాను సార్ ఇప్పుడు నీకు ఎంత తయారో ఒక వందల నెలకి సార్ రెండు నెలలకి మనకి ఆరు టన్నులుగా వస్తుంది సార్ మనకి దాంట్లోనే పావు వర్మీ రెడీ రెడీ అవుతుంది సార్ మనకి అంటే పన్నెండు వేల ఐదు వందల వరకు రెండు నెలలకి ఆదాయం వస్తుంది సార్ ఆ దాన్ని మనం పంచాయతీకి కడతాం సార్ అదేవిధంగా మనకి ఇంటి నుంచి వచ్చిన తడి చేత అలాగే వర్మీ తయారవు సార్ అలాగే నెక్స్ట్ పొడి చేత దగ్గరికి కూడా వెళ్దాం సార్ ఇది పొడి చేతని ఇంటి దగ్గర మనకి బాటిల్స్ అని ఇనప ముక్కలు అని క్లాత్ బ్యాగ్స్ అని షూ అని కలిపిస్తారు కదా సార్ దాన్ని మళ్ళీ మేము పొడి చేత బ్యాగ్స్ ఉంటాయి మేము ఒక గోన్ సంచులు తెచ్చుకుంటాం సార్ మా సైకిల్కి వెనకాల వేడ ఉంటాయి సార్ దాన్ని మళ్ళీ వేరుగా వేలా ఇస్తాం సార్ అంటే ఇందులో ఇనప ముక్కలు వేరేగా సీసాలు వేరేగా బాటిల్స్ వేరేగా బ్యాగ్ సంచులన్నీ క్లాత్స్ అని వేరేగా ఈ వేస్ట్ అని ఇందులో ఇందులో పెడతాం సార్ బ్యాటరీస్ అండ్ వైర్లను ఇందులోనే ఇలా వేరు చేయడం వల్ల ఏంటంటే సార్ ఇప్పుడు మొత్తంగా అమ్మినట్టు అయితే అసలు చాలా తక్కువ డబ్బులతో ఇచ్చి మామూలుగా పడికి వెళ్ళిపోతుంది ఇలా వేరుగా అనుకోండి బాటిల్స్ మంచి ఒక ఇరవై కేజీ ఇరవై ఇరవై రూపాయల వరకు ఉన్నది సార్ కార్డ్బోర్డ్స్ అనేవి అక్కడ పెట్టుకున్నాం సార్ అవి కూడా ఒక పద్దెనిమిది రూపాయలుగా ఉన్నాయి సార్ ఈ విధంగా ఎక్కువ అమౌంట్ రావడానికి సోర్స్ ఉంది సార్ ఇది నెలకు సార్ ఇది ఒక ఎనిమిది వేలు అంటే తక్కువ వస్తుంది కదా సార్ మనకి ఒక ఎనిమిది వేల వరకు వస్తుంది సార్ ఇది రెండు నెలలకి అదే మనం రెండు నెలకి పన్నెండు అంటే ఒక ఇరవై వేల వరకు రెండు ఎలా రొటేషన్ చేసుకుంటాం సార్ సార్ అవును సార్ సార్ అలా నాకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కింద నెల అవార్డు కూడా వచ్చింది సార్ డిస్ట్రిక్ట్ బెస్ట్ అవార్డు వచ్చింది సార్ ఒక ఆరు వేలు సార్ అవార్డు కూడా ఇచ్చారు సార్ అలాగే మనకి ఇక్కడ డిపిఆర్సీ నుంచి కూడా మన నాగలక్ష్మి గారు డీపీఓ సార్ అంటే వాళ్ళు కూడా సలహా సూచనల మేరకు ఇది ఎలా ఇంకా ఇంకా ముందు ముందు ఇంతకు ముందు అంటే సార్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు సార్ రోడ్ల పక్కన హీప్స్ కానీ కాలువలు కానీ నిండిపోయి సార్ ఈ ప్రోగ్రామ్ బాగా స్టార్ట్ అయిన కానించి అంటే అందరూ డైరెక్ట్గా తడి చేతని పొడి చేత్ని మనకి ఇవ్వడం వల్ల కాలువలు పూ పెద్దగా ఫిల్ అవ్వట్లేదు సార్ హీప్స్ కూడా పెద్దగా ఉండట్లేదు తగ్గించడం జరిగింది సార్ నమస్తే సార్ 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 జిందాల్ వేస్ట్ అనేది ప్లాంట్ సార్ విశాఖపట్నం ప్లాంట్ సార్ నా ఇప్పుడు పదిహేను ఫిఫ్టీన్ మెగావాట్ జనరేట్ చేస్తున్నాం సార్ డైలీ ట్వల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ టన్స్ వస్తున్నాయి సార్ మన అనకాపల్లి డిస్టిక్ నుంచి కూడా ఫిఫ్టీ టన్స్ పర్ డే వస్తున్నాయి సార్ మాకు ట్వల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పెన్షన్కి వెళ్తున్నాం సార్ సిక్స్ పాయింట్ ఫైవ్ మెగావాట్కి అప్పుడు మాకు ఒక రోజుకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టు సిక్స్టీన్ హండ్రెడ్ టన్స్ కావాలి సార్ అవును సార్ అవును సార్ రావాలా ఇటు విజయనగరం శ్రీకాకుళం అమృదాలు వల్ల సార్ ఎన్ని ఆ ఏరియాలో ఉన్న మొత్తం చేస్తా మాకే వస్తున్నాయి సార్ వస్తున్నాయి సార్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో మేము ట్వంటీ వన్ మెగావాట్స్కి వెళ్ళిపోతాం సార్ ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతాం ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళిపోవచ్చు సార్ ఫుల్ కెపాసిటీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది రెండు ఆప్లికేషన్లు ఉన్నాయి సార్ దాంట్లో కొద్దిగా గ్రిడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్ నెక్స్ట్ ఇది ఇది కూడా సార్ పీపీఏ కూడా కొద్దిగా ప్రాబ్లమ్ ఉన్నాయి సార్ ఇది ఆల్రెడీ సార్కి రిప్రెంటేషన్ ఇచ్చారు

after felicitation ki fiskel utna okay i okay. give